నమస్కారం, నా పేరు Sriram Sharma. National consumer court chairman గారు ఒక స్కూటరు, కారు ఇన్సూరెన్స్ ట్రాన్స్ఫర్ విషయంలో కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ఎవరైనా సరే మనము కారుని కొనుక్కుంటున్నాం సెకండ్ హ్యాండ్లో, సెకండ్ హ్యాండ్ లేకపోతే స్కూటర్ని కొనుక్కుంటున్నాము. ఇలా కేవలము కొనుక్కున్న తర్వాత ఆర్సీ అంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మన పేరు మీద మారితే సరిపోదు. ఆ బండి ఇన్సూరెన్స్ కూడా మన పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చాలా అంటే చాలా జాగ్రత్తలు పడాలి. ఎందుకంటే ఒకవేళ మనం కొనిన తర్వాత ఏదైనా యాక్సిడెంట్ అయితే థర్డ్ పార్టీ సెక్యూరిటీకి కానీ, దొంగతనం అయితే కాంప్రహెన్సివ్ పాలసీకి కానీ వర్తించదు ఈ ఇన్సూరెన్సు మన పేరు మీద ట్రాన్స్ఫర్ కాకపోతే. ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ చైర్మన్ గారు నేషనల్ కన్జ్యూమర్ కోర్టు ఈ విధంగా తెలిపింది. కాబట్టి ఈ తీర్పును బట్టి మనకు తెలిసేది, ఈ ఆదేశాలను బట్టి మనకు తెలిసేది ఏంటంటే, ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్లో ఇట్లా కారు కానీ స్కూటర్ కానీ కొనుక్కున్న తర్వాత ఆ పాత ఇన్సూరెన్స్ ఓనర్ పేరు నుంచి తొలగించి కొత్త బండి కొనుక్కున్న వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోకపోతే ఇబ్బందులు పడతారు, చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది ప్రాబ్లమ్స్ అని. కాబట్టి నా రిక్వెస్టు, ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్లో కారు కానీ స్కూటర్ కానీ కొన్న తర్వాత మీ ఆర్సీ బుక్, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తూ దానికి ఉన్న ఇన్సూరెన్స్ కూడా మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చూసుకోండి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. Thank you.